డిసెంబర్ 31 రాత్రి 12 గంటలకి మీ పూజ గదిలో ఏ విధి విధానాలు పాటిస్తే సంవత్సరం మొత్తం మీకు బాగా కలిసి వస్తుంది అనేది తెలుసుకుందామండి. 31st night మీ పూజ గదిలో ఇలా పాటిస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందో కూడా తెలుసుకుందామండి. ఎవరైతే అప్పులతో బాధపడుతూ ఉన్నారో ప్రతి సంవత్సరం వారి యొక్క జీవితంలో ఎదుగుదలలో మార్పు చూడలేక ఇబ్బంది పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఈ డిసెంబర్ 31వ తేదీ రాత్రి పూజ గదిలో ఇప్పుడు చెప్పుకోబోయే విధంగా కొన్ని రకాల నియమాలను మనం పాటించినట్లయితే తప్పకుండా మీ జీవితంలో మార్పును చూస్తారు. మరి మీ జీవితంలో ఎదుగుదలను చూడాలి అంటే డిసెంబర్ 31 నైట్ పూజ గదిలో ఏం చేయాలి అనేటువంటి విషయాన్ని వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చాలామంది అనుకుంటుంటారండి, ఎక్కువ పూజలు చేసేటువంటి వాళ్ళకే, ప్రతినిత్యము భగవంతుని యొక్క ఆరాధించేటువంటి వారికే కష్టాలు వస్తాయి అని. అసలు పూజలు చేయనటువంటి వాళ్ళకి, పాపాలు చేసేటువంటి వాళ్ళకి అంతా మంచి జరుగుతుంది కదా అని చెప్పేసి అనుకుంటారండి. ఒకరోజు ఒక భక్తుడికి ఇదే సందేహం వచ్చి ఆ శ్రీ మహావిష్ణువుల వారిని అడుగుతారండి. అప్పుడు, స్వామి, మీరు ఎందుకు ఎక్కువ పూజలు ప్రతినిత్యము మీ నామస్మరణతో ఉన్నటువంటి వాళ్ళకే దుఃఖాన్ని ఇస్తున్నారు? కొందరు అస్సలు కనీసం మీకు దీపం పెట్టి ఒక్క అగరుబత్తి కూడా వెలిగించుకోకుండా, మీ యొక్క నామాన్ని ఒక్కసారి కూడా తలుచుకోకుండా, ఎవ్వరికి ఏ దానం చేయకోకుండా ఉన్నటువంటి వారికి మీరు సుఖాలను ఇస్తున్నారు అని చెప్పేసి భక్తులు ఆ శ్రీ మహావిష్ణువును అడుగుతూ ఉంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువుల వారు, ఓ భక్త, నీలానే నారదుడు కూడా నన్ను ఒకసారి ఇలాంటి ప్రశ్న వేయడం జరిగింది. అప్పుడు నేను నారదునితో ఈ విధంగా చెప్పాను. నారద, ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే ముందు మనం ఇద్దరము కూడా బ్రాహ్మణ వస్త్రాలను ధరించి అలా భూలోకంలో సంచరించి వద్దామా అని చెప్పేసి చెప్తారు. అప్పుడు నారదుల వారు సరే అని చెప్పేసి అంటారు. అప్పుడు శ్రీ మహావిష్ణువుల వారు నారద మహర్షుల వారు బ్రాహ్మణ వస్త్రాలను ధరించి భూలోకంలో సంచరిస్తూ ఉండడం జరుగుతుంది. ఆ విధంగా వెళ్తూ ఉన్నప్పుడు వారికి ఒక పెద్ద భవంతి అయితే కనిపిస్తూ ఉంటుంది. వారు అక్కడికి వెళ్ళి ఇంట్లో ఎవరైనా సరే ఉంటే మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా సరే ఇస్తారా అని చెప్పేసి అడుగుతారనమాట. అప్పుడు ఆ ఇంటి యజమాని అయినటువంటి సేటు బయటకు వచ్చి ఏంటి అని చెప్పేసి అడుగుతారు. దానికి ఆ ఇద్దరు బ్రాహ్మణులు కూడా మాకు బాగా ఆకలిగా ఉంది, తినడానికి ఏమైనా సరే ఇవ్వగలరా అని చెప్పేసి అడుగుతారండి. అప్పుడు దానికి సేటు, మీ బాబు సొమ్ము ఏమైనా ఇక్కడ నువ్వు దాచావా ఏంటి ఇవ్వడానికి అని చెప్పేసి అంటారు. వెళ్ళండి వెళ్ళండి అని చెప్పేసి అనడం జరుగుతుంది. అప్పుడు బ్రాహ్మణులు, మేం యాచకులం, భిక్ష అడుగుతున్నాం, కొద్దిగా ఏదో ఒక భిక్ష పెట్టండి అని చెప్పేసి అడగడం జరుగుతుంది. కానీ సేటు మాత్రం వెల్లెళ్ళు బయటికెళ్ళు అని చెప్పేసి వాళ్ళిద్దరిని నెట్టేయడం జరుగుతుంది. అప్పుడు నారదుడు శ్రీ మహావిష్ణువు చేతిని పట్టుకుని బయటకు తీసుకువచ్చి, స్వామి, ఈ సేటు అంతా అవమానం చేశారు, అతన్ని మీరు ఏమనలేదు, మీరు అతన్ని శపించండి అని చెప్పేసి అనడం జరుగుతుంది. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులను పైకి ఎత్తి, మీకు నాలుగు వైపుల నుంచి రావాలి, నీ వ్యాపారం వృద్ధి చెందాలి, మీ ఇంట్లో సంపద పెరగాలి అనే వరాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఆ మాటలు విన్న నారద మహర్షి ఆ శ్రీ మహావిష్ణువు చేతులు పట్టుకొని ఇట్లా అంటారు, స్వామి, ఏంటిది? ఆ సేటు మిమ్మల్ని తిట్టి వెళ్ళిపోమన్నారు, అన్ని మాటలు అని అంతగా మిమ్మల్ని అవమానిస్తే మీరు లక్ష్మి వృద్ధి చెందాలి అని చెప్పేసి అంటారేంటండి అని చెప్పేసి అని ఆశ్చర్యంగా అడుగుతారు. కానీ స్వామివారు మాత్రం పద నారద, ఇక్కడి నుంచి వెళ్ళిపోదాము అంటారు. నారద మహర్షుల వారికి ఏం అర్థం కాదు. అలా వారు ముందుకు వెళుతూ ఉండంగా ఒక పూరి గుడిసె కనిపిస్తుంది. అక్కడ ఒక ముసలావిడ కూర్చుని ఉంది. ఆ ఇద్దరు బ్రాహ్మణులు అక్కడికి వెళ్ళి మాతా భిక్షాందేహి అని అడుగుతూ ఉంటారు. తల్లి, మాకు ఆకలిగా ఉందమ్మా, తినటానికి ఏదైనా సరే పెట్టమ్మా అని చెప్పేసి అడుగుతారు. అప్పుడు ఆ తల్లి, స్వామి, మా ఇంట్లో తినడానికైతే ఏం లేదు, నాకు ఒక ఆవు ఉంది, సేవ చేసుకోవటం వల్ల అది ప్రతిరోజు నాకు పాలిస్తుంది, ఆ పాలే ఉన్నాయి, మీరు లోపలికి రండి అని చెప్పి వారికి ఆసనం వేసి కూర్చోమని చెప్పి పాలను తీసుకొని వస్తుంది. అప్పుడు నారదుల వారు, స్వామి, ఈమె ఎంత మంచి తల్లి, మనల్ని ఆసనం వేసి కూర్చోపెట్టి మనకున్నటువంటి దానిలో తనకున్న దాంట్లో ఆకలి తీర్చాలని చెప్పేసి పాలిస్తుంది. కానీ సేటు మాత్రం తిట్టి పంపిస్తాడు, అందుకే ఆ తల్లికి ఏదైనా సరే వరం ఇవ్వండి అని అడగగానే ఆ శ్రీ మహావిష్ణువు తన రెండు చేతులతో నీ ఆవు చనిపోవాలి అని దీవించారు. అది విన్నటువంటి నారదుడు ఆశ్చర్యపోయి, ప్రభు, ఏంటిది మీ ప్రవర్తన నాకు అర్థం కావట్లేదు. ఆ సేటు అవమానిస్తేనేమో అతనికి ఏమో ఇంకా ఇంకా ధనం వృద్ధి కావాలని చెప్పి దీవించారు, మరి ఈ తల్లి మన ఆకలిని తీరిస్తే తన ఆవు చనిపోవాలని దీవిస్తారా అని. అప్పుడు స్వామివారు, నారద, నీవు నా లీలను అర్థం చేసుకోలేవు అని చెప్పేసి అంటారు. దానికి నారదుడు, స్వామి, మీ లీలేంటో నాకు అర్థం కావట్లేదు, మీరు నాకు అర్థమయ్యేలాగా చెప్పండి అని చెప్పేసి అనటం జరుగుతుంది. అప్పుడు ఆ స్వామివారు ఇలా చెప్తారు, నారద, ఆ ముసలావిడ రోజు నా నామస్మరణే చేస్తూ ఉంటుంది.
ప్రతినిత్యము నన్ను తలుస్తూ ఉంటుంది. తన ఇంటిలో ఉన్న ఆవు మీద చాలా ప్రేమ పెంచుకుంటుంది. మన మనసు దాని మీదే ఉంది. ఆమె ఆవుకు సేవ చేస్తూ ఉంటుంది. తను చనిపోయే సమయంలో తన ఆవును ఎవరు చూస్తారు అని బాధపడుతూ ఉంటుంది. మరి నేను చనిపోయిన తర్వాత నా ఆవు ఏమవుతుందో అని చెప్పేసి ఆవు గురించి ఆలోచిస్తూనే ఆమె చనిపోతే బ్రాహ్మణ వద్దకు రాలేదు. సో అందుకే ఆమె చనిపోకముందే తను చనిపోవాలి అని ఆవు చనిపోవాలని చెప్పాను. దానికి నారదుడు, సరే స్వామి, ఇది అర్థమైంది, మరి ఆ సేటుకి ఎందుకు అంత ధనం కావాలని చెప్పి వరం ఇచ్చారు అని అడిగితే దానికి ఆ శ్రీ మహావిష్ణువు, అతనికి ధనం మీద వ్యామోహం ఉంది, అందుకే అతనికి లక్ష్మీ వృద్ధి చెందాలి అని ఆశీర్వాదం ఇచ్చాను. ఆ ధనాన్ని మూటలు మూటలు కూడబెట్టి అతను మరణిస్తాడు. ఆ డబ్బు యొక్క ధ్యాసలోనే, ఆ డబ్బు మీద ప్రేమతోనే, ఆ డబ్బు మీద ప్రీతితోనే, డబ్బు యొక్క ఆలోచనలతోనే అతను మరణిస్తాడు. అతను చనిపోయిన తర్వాత ఒక పాములాగా జన్మించి అతని సంపద దగ్గరే ఉంటాడు. అతను ఎప్పటికీ కూడా ఆ భగవంతుడిని చేరలేడు, సుఖాలు ప్రాప్తించవు అని నారదునికి చెప్పడం జరుగుతుంది. అందువలన భక్త, ఇప్పుడు నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా అనేసి ఆ శ్రీ మహావిష్ణువు భక్తునికి చెప్తారనమాట. ఇప్పుడు డిసెంబర్ 31వ తేదీ అర్ధరాత్రి 12 గంటల సమయంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను పాటించినట్లయితే సంవత్సరం మొత్తం లక్ష్మీ కటాక్షం లభిస్తుందండి. ఈరోజు రాత్రి 12 గంటలకు ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకుని కొంచెం పసుపు, కల్లు ఉప్పు తీసుకుని నీళ్ళల్లో కలిపి ఇంటి మూల మూలలా చల్లాలండి. ఇట్లా చేసిన తర్వాత ఇంటిని తడి క్లాత్తో క్లీన్ చేసుకోవాలి. ఈ విధంగా పసుపును ఇంటిని ప్రతి మూలలా క్లీన్ చేస్తే ఇంటిలో ఉన్నటువంటి నకారాత్మక శక్తి ఖచ్చితంగా పోతుంది. కల్లులు ఉప్పుకు నెగిటివ్ శక్తిని తొలగించే శక్తి ఉంటుంది. కాబట్టి డిసెంబర్ 31వ తేదీ ఇంట్లో పసుపు ఉప్పు కలిపినటువంటి నీటితో శుభ్రం చేస్తే ఆ ఇంట్లో ఉన్న దరిద్రం మొత్తం పోతుంది. సంవత్సరం అంతా వాళ్ళకి అదృష్టం కలిసి వస్తుంది. ఇట్లా చేయడం వలన ఇంటిలో ఉన్నటువంటి దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోతుంది, లక్ష్మీదేవి ఇంట్లోనికి వస్తుంది. అలా ఈ డిసెంబర్ 31వ తేదీన ఈ పని చేసిన తర్వాత పూజా మందిరంలో ప్రమిదలో ఆవు నెత్తి వేయండి. ఆ ప్రమిదలో 3 ఒత్తులు వేయండి. ఎలాంటి ఒత్తులు వేసినా పర్వాలేదండి, కానీ ఆవు నేతిని వేసిన ప్రమిదలో మాత్రం ఒత్తులు విడివిడిగా వేయాలి. అందులో ఒక ఒత్తి దైవానికి, ఇంకొక ఒత్తి ఏంటంటే ప్రకృతి పేరు మీదన అట్లాగా ఒత్తులు వేసి వెలిగించండి. ఈ విధంగా చేసిన తర్వాత ఏంటంటే దీపం వెలిగించాలి. ఆ తర్వాత ఇంట్లో లక్ష్మీదేవి యొక్క పటానికి గంధం బొట్లు పెట్టండి. లక్ష్మీదేవికి పటిక బెల్లము నైవేద్యంగా సమర్పించాలి. ఈ దీపాన్ని వెండి ప్రమిదలో వెలిగించడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం తొందరగా కలుగుతుంది. వెండి ప్రమిద లేకపోతే మామూలు ప్రమిదలో అయినా సరే దీపం పెట్టుకోవచ్చు. అలానే పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి తామర కమల పువ్వులతో కానీ తామరలతో కానీ అలంకరణ చేయండి. లక్ష్మీదేవికి అవంటే చాలా ఇష్టం కాబట్టి డిసెంబర్ 31వ తేదీన రాత్రి పూజ చేసిన తర్వాత లక్ష్మీదేవికి కలువ పువ్వులతో అలంకరణ చేసి ఆ సంవత్సరం మొత్తం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీ ఇంటి మీద ఉంటుందని పెద్దలు తెలియజేస్తూ ఉన్నారు. అంటే డిసెంబర్ 31వ తేదీ రాత్రి లక్ష్మీదేవికి కలువ పువ్వులతో పూజ చేసినట్లయితే ఆమె యొక్క అనుగ్రహం ఇంటి మీద ఉంటుంది. డబ్బుకు అనేది లోటు అనేది ఉండదు. ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటపడగలుగుతారు. మీకు లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా కలగాలి అంటే ఏకాక్షి నారికేలం అని చెప్పేసి ఉంటుందండి. అది సహజంగా ఏంటంటే మనకి కొబ్బరికాయకి 3 కళ్ళు ఉంటాయి, కానీ ప్రత్యేకమైనటువంటి వాటికి ఒకే ఒక కన్ను ఉంటుంది. దాన్ని ఏకాక్షి నారికేలం అంటుంటాము. ఆ ఏకాక్షి నారికేలం లక్ష్మీదేవి చిత్రపటం దగ్గర ఉంచి ఆ కొబ్బరికాయను గంధము కుంకుమతో బొట్లు పెట్టి అక్షింతలతో పూజలు చేయండి. ఈ విధంగా ఒక కన్నుటువంటి కొబ్బరికాయకు గంధం కుంకుమ బొట్లు పెట్టి పూజ చేసుకోవటం వలన లక్ష్మీదేవి విశేషానుగ్రహం కలుగుతుంది. కొబ్బరికాయకు అక్షింతలతో పూజ చేసినప్పుడే లక్ష్మీదేవికి కూడా అక్షింతలతో పూజ చేయాలి. పూజ పూర్తయిన తర్వాత లక్ష్మీదేవికి కొబ్బరికాయకి ధూపాన్ని చూపించి హారతినైతే ఇవ్వాలి. నెక్స్ట్ డే జనవరి 1వ తేదీన స్నానం చేసిన తర్వాత కొబ్బరికాయను తీసి ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూట కట్టి మీరు ధనం దాచుకునేటువంటి బీరువాలో పెట్టుకోవాలి. లేకపోతే లాకర్లో అయినా సరే పెట్టుకోవచ్చు. ఇట్లా డిసెంబర్ 31న పూజ చేసిన కొబ్బరికాయను జనవరి 1న బీరువాలో పెట్టుకోవటం వలన ఏంటంటే లక్ష్మీదేవి మీ ఇంట తాండవం చేస్తుంది. దరిద్ర దేవత వెళ్ళిపోతుంది. అనేక రకాల మార్గాల నుంచి ధనం అభివృద్ధి చెందుతూ వస్తుంది. కాబట్టి డిసెంబర్ 31 రాత్రి ఎవరైతే పూజ గదిలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కూడా సిరి సంపదలకు లోటు లేకుండా చూస్తుంది. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా డిసెంబర్ 31 రాత్రి 12 గంటలకు పూజ గదిలో కొబ్బరికాయతో ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఈ పరిహారాన్ని చేసి చూడండి. మీ ఇంటిలో అసలు డబ్బుకు లోటు అనేది ఉండదు. సంవత్సరం అంతా కూడా లక్ష్మీదేవి మీ ఇంట తన అనుగ్రహాన్ని ఉంచుతుంది. మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం అంతా కూడా తొలగిపోయి అదృష్టం మీకు వరిస్తుంది. అంటే తప్పనిసరిగా డిసెంబర్ 31వ తేదీ రాత్రి పూజ గదిలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయండి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఆర్థిక సమస్యల నుంచి బయటపడడానికి ఇది ఒక మంచి మార్గం అని చెప్పేసి పండితులు చెప్తున్నారు. మీకు ఖచ్చితంగా వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.